దేవుడు ఒక్క మాట చెప్తే ఎంత ఆశ్చర్యం, ఎంత అద్భుతం మన జీవితాల్లో జరుగుద్దో ఒక సంఘటన బైబిల్ గ్రంథం నుంచి మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మొర్దెకై అనే ఒక యూదుడు, ఒక సామాన్యుడుగా షూషను కోటలో రాజనగరములో ఆ ద్వారము దగ్గర ఒక కాపలాదారుడుగా పనిచేస్తున్నాడు. తన భక్తిని, విశ్వాసాన్ని, దేవుని యందు నమ్మకాన్ని కోల్పోకుండా పాపమునకు లొంగకయు విశ్వాసము ద్వారా జీవిస్తున్నటువంటి అతన్ని దేవుడు ఎంతగా దీవించాడు అనంటే, ఒక కాపలాదారుడను దేవుడు అతని శిరస్సు పైన రాజ కిరీటము, రాజ వస్త్రములు ధరించుకునే కృప, అలాగే రాజు స్వారీ చేసేటువంటి ఒక గుర్రమును కూడా అతనికి బహుమానంగా ఇవ్వబడింది. ఫ్రెండ్స్, నువ్వు దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటే, నువ్వు కూడా ప్రభువును నమ్మినట్లయితే, నీ భక్తిని, విశ్వాసాన్ని, దేవుని కృపను నమ్మినట్లయితే, మొర్దెకై జీవితాన్ని మార్చిన దేవుడు నీ జీవితాన్ని కూడా రాజరికముగా, ఒక బానిసగా వచ్చాడు, వలసొచ్చాడు. దేవుడు అతన్ని అత్యధికమైన కృప చూపించాడు. నీ జీవితంలో కూడా దేవుడు చెయ్యగలడు. Praise God.